అందుకే అధ్యక్ష తమరు కూడా వే అక్కడి నుంచి ఆదేశాలు ఇవ్వండి దీని మీద చర్చ జరగాలి మీడియా మిత్రులకు కూడా నేను అడుగుతున్నా మీ సంఘాలు ఏమైతున్నాయి సంఘాల నాయకులను కూడా అడుగుతున్నా ఎవరో జర్నలిస్టులు లిస్ట్ ఇవ్వండి జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ ఏందో ఇవ్వండి ఆ లిస్ట్ ఇవ్వండి ఆ లిస్టులో ఉన్న వాళ్ళు ఇట్లా తప్పు చేస్తే ఏం శిక్షిస్తారో మీరు నిర్ణయించండి ఆ లిస్టులో లేనోడు జర్నలిస్ట్ కాడు జర్నలిస్ట్ కాను క్రిమినల్ అయిపోయిందనే చూస్తాము ఆ క్రిమినల్స్ని ఎట్లా ఎట్ల జవాబు చెప్పాలనో గట్లనే చెప్తాం ముసుగు వస్తే ముసుగు ఊడవికి బట్టలు గుడ్డలు ఊడదీసి కొట్ట అని చెప్తున్నా నేను తమాషా చేయద్దు ఆ నేను కూడా మనిషిని నాకు చీమునెత్తురుంది అన్నిటికీ భరాయించుకుంటే తప్పులని అన్నిటిని మోసుకుంటే ఏదో కుర్చీలు ఉన్నా కాబట్టి ఊరుకుంటా అనేమన్నా ఏసాలు ఏదలుచుకురా అన్ని చట్టపరంగానే చేస్తా చట్టాన్ని పరిధిని నేను దాటను ప్రతిదానికి ఒక శిక్ష ఒక విధానం ఉంది ఏది కూడా పరిధి దాటాను ఎందుకంటే నేను ముఖ్యమంత్రి